హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగుండ్రా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి చేప ఫ్రై. చేపలు అయితే తీసుకొచ్చిండ్రండి ఈరోజు. మా ఆడపడుచు వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు అయితే నిన్న వచ్చిండ్రు, ఈరోజు వెళ్తుండ్రు. అందుకనే చేపలు తీసుకొచ్చి నేనైతే ఫ్రై చేస్తున్నా. ఇట్లా పెద్ద పెద్దవి తీసుకొచ్చిండ్రండి. నేనైతే ఎప్పుడు చిన్నవి తెచ్చి అవి చేసినా కానీ పెద్దవి అయితే చేయలేను ఎప్పుడు. ఇప్పుడే ఫస్ట్ టైము చేయడం. ఎట్లా చేపలను ఫ్రై చేసుకుందామండి. ఇంకో మొత్తం మసాలా అయితే కలిపి పెట్టిన చేపలకి మొత్తం పట్టించిన ఇట్లా ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చేపలు తినను కానీ చేస్తా. మనం తినకపోయినా చేసి పెట్టాలి కదండి, అందుకే చేస్తా. నేనైతే తినను. అయిన తర్వాత ఎట్లొచ్చినాయో చూసి కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా మొత్తం మసాలా అయితే ఇట్లా కలిపి పెట్టుకున్నా. ఆయిల్ కూడా హీట్ అయింది. చేపలు ఇంకో కడిగి పెట్టుకున్నా అండి పులుసుకు. చేపల పులుసు మసులుతుంది అక్కడ. చేపలు అయితే వేసుకుందాం. చేపలు వేసిన తర్వాత కొంతసేపు మసలనిచ్చి బంద్ చేసుకుందాం. ఎందుకంటే చేపలు తొందరగా ఉడికిపోతాయి కదా, మొత్తం ఎక్కువ ఉడకనిచ్చినామనుకో మొత్తం ఇరిగిపోతాయి. అందుకనే లైట్ ఒక్క మంట ఉడికించి బంద్ చేసుకోవాలి. చేప ఫస్ట్ చేప వేయంగానే మొత్తం ఇట్లా ఆయిల్ అయితే పైకి వచ్చి మొత్తం చిట్లిందండి ఆయిల్ అంతా చేతి పైకి వెళ్ళి. అందుకని వేయడానికి అయితే భయం అవుతుంది కొంచెం. ఇంకా ఆచితూచి అడిగేసినట్టు ఇక వేయవలసి వచ్చింది. చిన్న వేస్తే అంతగానం ఇది కాదు, కాకపోతే ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి వేయంగానే ఆయిల్ అయితే ఇట్లా పైకి వచ్చేసింది. మీలో ఎవరికి ఎవరికి ఇష్టం చేప పులుసు ఇష్టమా ఫ్రై ఇష్టమా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే పులుసు ఇష్టం ఉండదు, ఫ్రై ఇష్టం ఉండదు, ఎందుకంటే నేను చేపలు తినను కాబట్టి.
ఇట్లా ఫ్రై అవుతున్నాయి. నేను ఒక మిస్టేక్ ఏం చేసిన అంటే, ఈ ఈ కడాయి పెట్టుకున్నందుకు నాకేమైందంటే చేపలు వేయంగానే దానికి అతుక్కున్నాయి ఫ్రెండ్స్. మీరైతే ఇట్లా మిస్టేక్ చేయకండి. లోకండి దాంట్లో అది వేరేది ఉంటుంది కదా, దాంట్లోనన్నా ఇట్లా నాన్ స్టిక్ దీంట్లోనన్నా ఫ్రై చేస్తే అతుక్కోవు. నాకైతే దానికి అతుక్కొని రెండు ఫిష్ అయితే ఖరాబ్ అయిపోయినాయి. మళ్ళీ అందుకని నేను చేంజ్ చేసిన. చేప ఫ్రై అయిపోయినాయండి. ఒకటి ఉంది, ఇంకా అన్నీ ఫ్రై చేసిన. లాస్ట్ ఫ్రై చేప. మా ఆడపడుచు వాళ్ళు వచ్చిండ్రు, నిన్న వచ్చిండ్రండి, ఈరోజు వెళ్తుండ్రు. అందుకనే ఈరోజు స్పెషల్. గిన్నెలు కూడా గిన్నె ఉన్నాయండి. మా ఆడపడుచు కొడుకు ఇవన్నీ కడిగేసుకునేసరికి ఇంకా దూల తీరుతుంది. ఫ్రై చేపలు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి ఎట్లొచ్చినాయో కామెంట్ చేయండి. చేపలు అంటాం కానీ అండి ఈజీ కాదు. చేపలతోటి చేపల పులుసు అండి. చేపల పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం, చేప ఫ్రై, జొన్న రొట్టెలు. నచ్చిందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఇంకా మా వాళ్ళు అయితే, మా ఆయన వాళ్ళు అయితే తింటుండ్రండి. సరే అండి, బాయ్.